ఇండియా క్రిస్టియన్ మిషన్ వారి ఆధ్వర్యంలో కరోనా బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ. ఇండియా క్రిస్టియన్ మిషనరీ ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు రెబ్బవరపు జేమ్స్ ఆదేశాల మేరకు నగరి మండల పరిధిలోని ఆయనంబాకం మరియు గుండ్రాజ కుప్పం దళితవాడ సంబంధించిన కరోనా బాధితులుగా 100 కుటుంబాలను గుర్తించి 3000 రూపాయలు విలువ చేసే ఒక నెలకు సరిపోయే నిత్యావసర సరుకులను డోలో 650 mg, vitamin C మాత్రలు, మాస్కులు, హ్యాండ్ వాష్, శానిటైజర్లను పంపిణీ చేశారు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే మదర్ తెరిసా గారి గొప్ప సందేశం మేరకే తాము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఇండియా క్రిస్టియన్ మిషనరీ అధికారులు Babu, pastor Naveen, pastor Vijay Kumar, pastor Murali తదితరులు పాల్గొన్నారు.
இரு இரு, ஒரு நிமிஷம் இரு. நான் தாண்டி முதல்ல.
టేబుల్ తీసి పక్కన పెట్టు.
இங்க பாருங்கக்கா.
அம்மா லட்டு எடுமா அவனை.
இங்கேருந்து இவ்வளோ நேரம் இங்கே நின்று.
பாட்டியா வேலை செய்யுங்கிறாரா? ஆமா ஆமா, லக்கி
அவங்ககிட்ட இருக்குது. லக்கி தான்.
எடுத்து எடுத்து சொந்த தூக்கிட்டு வந்துரு.
அப்படி வச்சுங்க. ஆளை பார்க்க. ஓகே.
మాస్క్ తీసేయండి బ్రో.
மாஸ்க் மாஸ்க் கைட்டு.
మీరు మాస్క్ తీసేయండి. మీరు ఉండండి ఒక నిమిషం.
அது மேல வைக்கிற.
ఇటు చూడండి.
அடுத்து என் பாபு. அடுத்து வந்து சகோதரர் மோகன் அண்ணா.
ராஜேஷ் சார்.
ఓకే.
మురళి, రాజేష్, రాకేష్.
நெக்ஸ்ட் சகோதரர் பாபு.
One second.
నేను రెండు
அம்மா இப்படி இங்கே பாருங்கம்மா.
சால்வை போட்டேன்.
அடுத்து
தம்பி நீ ஓரம் வா, தம்பி சைடு வா.
நான் நைட்டு சொன்னேன், போட்டோ எடுப்பாங்க. நிற்கிறாங்களா? அவங்க பேருக்கு
அதுதானே
வேற ஒருத்தர் நிக்கணும், அதுக்கு தான்.
ஐயா இங்கே பாருங்க ஐயா.
சரி, இங்க யாரும் ஒருத்தர் நிக்க சொல்லு.
ஏன்னா கூப்பிட்டுக்க
அது வேற ஏரியா, உங்க ஏரியா முடிஞ்சு போகுது. ஸோ சுஜிக்கு ஒரு ஆளை பிடிக்கணும், அதுக்குன்னு ஒரு ஆளை பிடிச்சாச்சு, இன்னொரு ஆளை பிடிச்சோம்.
ஹலோ.
யார் இருக்கு? எல்லாம் சமுத்திரம். ஆமா, கூப்பிடுங்க, நிக்க வைக்க. நான் சொல்றேன்.
தம்பி கொஞ்சம்
தம்பி தள்ளி வா.
அம்மா, நான் தான் சொன்னேன், அவருக்கு பதிலா ஒருத்தர் 3 பேர் வாங்கி அப்படி சைடுல
பாரு குட்டி.
ரொம்ப கஷ்டப்பட்டு
போகக்கூடாது. சந்தோஷ் இங்கே இருக்காங்க.
அது.
கை தட்டலாம். புச்சாநத்தம் கிராம சார்பாக புச்சாநத்தம்.
భూషానత్తం భూషానత్తం. సరే, ఇప్పుడు అందరికీ వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి విజయపురం మండలం అయినంబాకం గ్రామంలో మరి ఈ గ్రామంలో మరి క్రైస్తవులను మాత్రం కాదు, మరి కరోనా బాధితులుగా ఎందరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీ తరపున మా నాయకులు జేమ్స్ గారు, రెబ్బవరపు జేమ్స్ గారు, అలాగే జెస్సీ పాల్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఈ యొక్క చిత్తూరు జిల్లా ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీస్ యొక్క అధికారిగా ఉన్నటువంటి నేను మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి కరోనా బాధితులకు మరి వారికి కరోనా కిట్లు అందజేస్తూ ఉన్నాం. మరి యొక్క కరోనా కిట్లో నెలకు సరిపడినటువంటి నిత్యావసర సరుకులు, అలాగే మెడిసిను, అలాగే మరి రైస్ బ్యాగు, ఇవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఇది మేము చేస్తూ ఉన్నాము అంటే మరి కరోనా వలన అనేక మంది మరి ఉపాధి కోల్పోయి కష్టకాల పరిస్థితుల్లో వారు ఉన్నప్పుడు మరి వారికి మా వంతు ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీస్ తరఫున మరి ఒక క్రైస్తవులకు మాత్రమే కాకుండా క్రైస్తవేతరులకు దేవుని యొక్క ప్రేమను ఎల్లడిపరచడం, లేకపోతే వారికి వారి యొక్క కష్టకాలంలో వారికి సహాయం చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపడుతూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి లబ్ధిదారులుగా వచ్చినటువంటి మీరందరూ కూడా వీటిని తీసుకొని సంతోషంగా మరి జీవిస్తూ మీ పనులు మీరు చేసుకోవాలని, ఈ కరోనా సమయంలో మీరు ఎలాంటి అధైర్యపడక మరి మీరందరూ కూడా ధైర్యంగా మీ బ్రతుకులు మీరు కొనసాగించుకోవడం కొరకు ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీస్ మీకు పరోక్షంగా మరి మీకు ఈ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. కాబట్టి మాకు సహకరించినటువంటి ఈ గ్రామ మరి సేవకులు నవీన్ గారికి, కవెనెంట్ చర్చెస్ పాస్టర్ నవీన్ గారికి, వారి యొక్క సంఘ పెద్దలకు, అలాగే ఈ గ్రామ పెద్దలకు, వచ్చినటువంటి వారందరికీ కూడా మరి మేము ప్రభునామపేట వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులకు మరి ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాన్ని మరి మంచిగా దాన్ని పబ్లిష్ చేయడానికి మాకు సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మేము వందనాలు తెలియజేస్తూ, మరి ఇంకా మేము అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్ళాలంటే మీ అందరి యొక్క సహకారం మాకు కావాలి, మీ అందరి ప్రోత్సాహకారం మాకు కావాలి అని తెలియజేసుకుంటూ ఈ యొక్క మాటలు మేము ముగిస్తూ ఉన్నాం. Thank you. అందరికీ ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి మీ అందరు కూడా దేవుని నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మరి ఇక్కడ విలేజ్లో మరి కరోనా మరి పాజిటివ్తో బాధపడుతున్నటువంటి మరి పేషెంట్స్కి ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీస్ తరఫున ఈరోజు మా నాయకులు మరి జేమ్స్ రెబ్బవరపు గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఈ యొక్క జిల్లా ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీస్ ప్రతినిధిగా మరి నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ గ్రామంలో మరి ఇక్కడ కోవిడ్ పేషెంట్స్కి మరి కరోనా కిట్టు, మరి రైసు, ఒక నెలకు సరిపడా సరుకులు, అలాగే మరి డోలో 650 మెడిసిన్, C vitamin medicine, sanitiser, మరి డెటాల్ హ్యాండ్ వాషు, మాస్కులు, ఇవన్నీ కూడా ఒక కిట్ రూపంలో మేము ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీస్ తరఫున ఈరోజు ఇక్కడ మేము ఇస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఇక్కడికి వచ్చినటువంటి మరి లబ్ధిదారులందరూ కూడా ఈ యొక్క కిట్టును మీరు తీసుకొని మరి ఇండియా క్రిస్టియన్ మినిస్ట్రీస్ ఇంకా అనేక మందికి సహాయం చేయనట్లుగా మరి మీ వంతు ప్రార్థన అలాగే సహకారాలు ఉండాలి అని మేము కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి మా నాయకులు జేమ్స్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. దేవుడు ఇంకా అనేక మందికి మేము ఇక్కడ మాత్రమే కాదు మరి అనేక గ్రామాల్లో అనేక ప్రాంతాల్లో ఈ యొక్క మెడికల్ కిట్లు పాజిటివ్ కరోనా ఈ సమయంలో పాజిటివ్ వచ్చిన పేషెంట్లు అందరికీ కూడా మేము ఇస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమం అనేది ఇంకా ఎక్కువగా మేము చేయడానికి మరి అనేక మరి మీ అందరి యొక్క సహకారం మాకు కావాలని మీకు ప్రేమతో తెలియజేస్తూ మరి యొక్క మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. Thank you all.